అందరికీ నమస్కారం ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ నూతన సంవత్సరం మీ అందరి జీవితాలలో మంచి జరగాలని ఆ భగవంతుడు మీ కుటుంబాలలో సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు ప్రజాప్రతినిధులకు మిత్రులకు శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నాదొక చిన్న భిన్నపం మీరు ఎంతో అభిమానంతో నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి నన్ను కలవడానికి వచ్చినప్పుడు పూలమాలలు షాలువలు బొకేలు వంటివి తీసుకొని రావడం వల్ల అవి ఆ క్షణం తరువాత నిరుపయోగంగా మిగిలిపోతున్నాయి వాటితో సన్మానిద్దాం అనుకునే వాళ్ళు బొకేలు కానీ షాలువలు కానీ కాకుండా వాటి బదులుగా నిరుపేద పిల్లలు భవిష్యత్తుని వెలుగు నింపే పుస్తకాలు కానీ పెన్నులు కానీ అటువంటి విద్యా సామాగ్రి కానీ తీసుకొని వస్తే అవి పిల్లలకు ఉపయోగపడతాయి అలాగే మాకు కూడా ఆనందం ఉంటుంది ఈ తరహాలో చాలామంది స్ఫూర్తిదాయకమైన ప్రయత్నాన్ని గతంలో చేశారు కొంతమంది నాయకులు ఆచరించారు అదే ప్రేరణగా తీసుకొని నేను కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాను ఈ నూతన సంవత్సరంలో అందరూ కూడా ఈ అంశాన్ని ఒక రెజల్యూషన్ లాగా తీసుకొని ఈ ప్రయత్నాన్ని కొనసాగిద్దాం మనమంతా కలిసి చేసే ఈ చిన్న ప్రయత్నమే ఒక పేద విద్యార్థి జీవితానికి బలమైన పునాదిగా మారవచ్చు విద్య ద్వారా వెలిగే ప్రతి దీపం సమాజాన్ని మరింత వెలుగుల్లోకి తీసుకొని రావచ్చు మరొకసారి ప్రజలందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం